రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత యావత్ భారతదేశంలో ఒక కొత్త ఆలోచన వచ్చింది. డెబ్బై ఆరు సంవత్సరాలు అయినటువంటి భారతదేశం స్వాతంత్రం వచ్చినా ఇప్పటికి కూడా బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుందని తెలుసుకున్నటువంటి Rahul Gandhi, we come to the power, will conduct caste wise census. అంతటితో ఆగలే, ఏ ఎక్స్రే అన్నాడు. కింది స్థాయిలో ఉన్న పేదవాళ్ళు ఏ విధంగా తిండి తింటుండ్రు, ఏ విధంగా చదువుకుంటుర్రు, ఏ విధంగా వాళ్ళ బతుకు తెరుగుతుందని ఎక్స్రే అన్నాడు. అంతటితో ఆగకుండా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తా అన్నాడు. కానీ బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని ఆలోచన చేశాడు. కానీ ఆయన ఆలోచనను ఇంప్లిమెంట్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం పవర్లో రావడంతో రేవంత్ రెడ్డి గారు కులగణన చేశాడు. నూట యాభై కోట్ల రూపాయలు కులగణకు సర్వే చేయించాడు. కొంత సమయం కూడా ఎక్కువిచ్చాడు. ఇంకా కులగణన జరగాలి, పేర్లు రానటువంటి వాళ్ళు నమోదు చేసుకోవాలని ఎక్స్టెన్షన్ కూడా పదిహేను రోజులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఢిల్లీలో రేపు జరగబోయే రెండో తేదీన తప్పనిసరిగా జంతర్ మంతర్లో ఎన్నో రోజుల నుంచి నేను అనుకుంటాను, బహుశా ఇరవై ఇరవై ఐదేండ్ల నుంచి నేను చూస్తున్నా, ప్రతి సంవత్సరం ఢిల్లీ రావడం, జంతర్ మంతర్లో ధర్నా చేయడం, మా బీసీలకు యాభై పర్సెంట్ రిజర్వేషన్ రావాలని కోరిక ఎన్నో రోజులు చూస్తున్నారు. అది ఇవాళ నలభై రెండు శాతం ఇస్తాని కామారెడ్డిలో బీసీ గర్జన పెట్టి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఏది అదే నలభై రెండు ఇస్తున్నారు. దానికి ఎంటైర్ బీసీలంతా, ముఖ్యంగా బడుగు బలైన వర్గాలందరూ కూడా రేవంత్ రెడ్డి చేసిన సాహసోపేతమైనటువంటి నిర్ణయం, రాహుల్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేసిన రేవంత్ రెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, రేపు జరగబోయే ఈ సభ ధర్నా జంతర్ మంతర్లో అన్ని రాజకీయాలకు అతీతంగా ఎంతమంది అయితే గతంలో ఎన్నోసార్లు వచ్చారు, ఇక్కడ ధర్నాలు చేశారు, అన్ని కుల సంఘాలకు నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్న అందరు రండిరా బాబు, ఇవాళ మన సమయం ఆసన్నమైంది, మనలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, అందరం కలుద్దాం, మనం అనుకున్న సాధిద్దాం. ఆ రాహుల్ గాంధీ గారి దేశం మొత్తంలో ఏదైతే తెలంగాణలో కులగణన జరిగిందో అదేవిధంగా అన్ని రాష్ట్రాలలో జరగాలి.
అదేవిధంగా రేపు పార్లమెంట్లో బిల్లు పెడితే అన్ని రాజకీయ పార్టీ నాయకులు, గతంలో యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ కల్పించింది, పార్లమెంట్లో బిల్లు పెడితే మన్మోహన్ సింగ్ గారు బిల్లు పెడితే అందరు మద్దతు ఇచ్చిండ్రు. అదేవిధంగా రేపు జరగబోయే పార్లమెంట్ సమావేశాలలో తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు కులగణన జరగాలి, వారికి ఉన్న జనాభా ప్రాతిపదికగా వాళ్లకు చదువులలో, ఉద్యోగాలలో, విద్యలో అన్నిట్లో కూడా హెల్త్లో తప్పనిసరిగా అమలు చేస్తూ రాజకీయంగా రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఎక్కువ సంఖ్యలో సర్పంచులు కానీ, మండల అధ్యక్షులు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ ఎదిగే అవకాశం వచ్చింది. కాబట్టి రేపు జరగబోయే సభ హిస్టారికల్ ఉంటుంది. రాజకీయాలకు అతీతంగా ముఖ్యంగా మన రాష్ట్రం నుంచి శాసనసభ్యులు వస్తున్నారు, ఎమ్మెల్సీలో ఇప్పుడు మా ఎవరు బసవరాజ్ సారయ్య వచ్చాడు, ఇట్లా చాలామంది ఇవాళ రాత్రికి వస్తున్నారు. అదేవిధంగా ట్రైన్ కూడా బయలుదేరింది. బహుశా రేపు ఇవాళ సాయంత్రం వరకల్లా ట్రైన్లో కూడా ఏది బీసీ సంఘాల నాయకులు వస్తున్నారు. అందరికీ పేరు పేరున, ఎందుకంటే ఇవాళ రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయం యావత్ భారతదేశంలో దిక్సూచి, ఆ దిక్సూచిని అమలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు రేపు ఆయన కూడా వస్తాడు. కాబట్టి ఎక్కువ సంఖ్యలో మీడియా మిత్రులందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఒక విప్లవం, ఇలాంటి విప్లవం ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నాం. అట్టడుగున ప్రజానికానికి న్యాయం జరుగుతలేని వారి మాట వినిపించినటువంటి రాహుల్ గాంధీకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు తప్పనిసరిగా అందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని జంతర్ మంతర్లో జయప్రదం చేయాలని, దానికి పిసిసి అధ్యక్షుడు వస్తాడు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు వస్తారు, అన్ని సంఘాల నాయకులు, చాలా సంఘాలు ఉన్నాయి, చాలా బీసీ అన్ని సంఘాల అధ్యక్షులకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. సరే మాట్లాడు.
సారన్న గారు సారన్న గారు మాట్లాడు.
ఈరోజు ఇప్పుడే పెద్దలు గౌరవనీయులు హనుమంతరావు గారు మీతో మాట్లాడినట్టుగా మరి దేశ శాసనం వచ్చిన తర్వాత మరి బడుగు బలహీన వారు కానీ ఆశ వారు కానీ కళ్ళ వల్ల కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తారా అనేది ఉండే, కానీ వాళ్ళ కళ్ళను.